అక్రమాస్తుల కేసులో అరెస్టైన అవినీతి తిమింగలం ఏసీపీ ఉమామహేశ్వరరావును ఏసీబీ కోర్టు కస్టడీకి విధించింది. ఉమామహేశ్వరరావును కస్టడీకి ఇవ్వాలని ఏసీబీ కోర్టులో అధికారులు పిటిషన్ దాఖలు చేయగా దీనిపై విచారణ జరిపిన ఏసీబీ కోర్టు ఉమామహేశ్వరరావును కస్టడీకి విధిస్తున్నట్లు తెలిపింది. దీంతో ఉమామహేశ్వరరావు అధికారులు ఇవాళ తమ కస్టడీలోకి తీసుకోబోతున్నారు. నిందితుడు నేటి నుండి 3 రోజుల పాటు ఏసీబీ కస్టడీలో ఉండనున్నారు. అక్రమాస్తుల కేసులో అరెస్టైన అవినీతి తిమింగలం ఏసీపీ ఉమామహేశ్వరరావును ఏసీబీ కోర్టు అయితే కస్టడీకి విధించింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, మొత్తానికి అవినీతి తిమింగలం ఏసీపీ ఉమామహేశ్వరరావును ఏసీబీ కోర్టు అయితే కస్టడీకి విధించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఎస్ మాధురి, ప్రస్తుతం ఏదైతే ఆదాయానికి మించిన ఆస్తి కేసులో మాత్రం ఏసీబీ ఉమామహేశ్వరన్ అయితే ఏసీబీ అధికారులు కస్టడీకి తీసుకున్నారు. అయితే తన ఇంట్లో స్వాధీనం చేసుకున్న 60 తులాల బంగారం కావచ్చు, లేదు అంటే 17 డాక్యుమెంట్స్ ఏదైతే ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ని మరియు 5 ప్లాట్లను కూడా సీజ్ చేయడం జరిగింది. అయితే దీంతో పాటు ఉమామహేశ్వర్ కి 2 లాకర్లు కూడా ఉన్నట్లు గుర్తించారు. కానీ ఆ లాకర్ కి సంబంధించిన విషయాలు ఏసీబీ అధికారులకు ఉమామహేశ్వర్ అయితే సహకరించలేదు అని తెలుస్తుంది. అయితే ఇదే అంశంలో నాంపల్లి కోర్టులో మాత్రం ఏసీబీ తరపు న్యాయవాది మాత్రం వారం రోజుల పాటు ఉమామహేశ్వరిని కస్టడీకి ఇవ్వాలని కోరుతూ మాత్రం నిన్న నాంపల్లి కోర్టులో 3 రోజులు అంటే ఈ రోజు నుంచి 3 రోజుల పాటు ఏసీబీ కస్టడీలో మాత్రం ఉమామహేశ్వరిని విచారించనున్నారు. అయితే బినామీ ఆస్తుల విషయాలు కావచ్చు, లేదంటే ఉమామహేశ్వరి మామ విషయంలో కావచ్చు, అయితే విశాఖపట్నం భీమవరంలో కూడా మరికొన్ని ఆస్తులు కూడా ఉన్న ఆ విషయాన్ని అయితే ఏసీబీ అధికారులు గుర్తించారు. అయితే దీనిపైన మాత్రం ఈ లాకర్ తో పాటు ఈ ఆస్తికి సంబంధించిన వివరాలను కూడా సేకరించే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది అని కూడా కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు Madhuri.
Right, thank you Kranti.